Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు సింపుల్గా టేస్ట్గా చేసుకునే వంజరం చేప ఇగురు. వంజరం చేప తెచ్చుకొని కడుక్కొని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ కలిపి పక్కనుంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ పువ్వు వేడి చేసి మిక్సీ చేసి పక్కనుంచుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు, ఇంచు అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లిపాయలు మిక్సీ చేసి పక్కనుంచుకోవాలి. రెండు టమాటీ పళ్ళు మిక్సీ చేసి పక్కనుంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముద్ద, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటీ రసం కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ ఒక స్పూను, మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకొని పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ చేప ముక్కలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత కూర ఆయిల్ రిలీజ్ చేసిన తర్వాత కొత్తిమీర జల్లుకొని దించేసుకోవడమే. రెడీ అయిపోయింది వంజరం చేప ఇగురు. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.